పూరిల్లు ఎయిటీస్ నైంటీస్ కిడ్కి ఇవి ఒక దేవాలయాలుగా చెప్పుకోవాలి. వీటితో ఉన్న మమతానురాగాలు, వీటితో మాకున్న అనుబంధం, వీటితో మాకున్న మెమరీస్ ఇప్పటికీ అప్పటి పిల్లలకైతే ఖచ్చితంగా మదిలో మెదులుతూనే ఉంటాయి. కోడి కూతతోనే లేచి తెల్లవారుజామున నాలుగున్నరకే అమ్మానాన్నలు, నాన్నైతే పొలం పనుల్లో నిమగ్నం అయిపోయేవాడు, అమ్మ అయితే ఇంటి పనులు. పొద్దున్నే లేచి తెల్లవారుజాముగానే పేడ కళ్ళు, రాత్రిపూట పేడని సేకరించి పెట్టుకొని ఆ పేడని పేడ కళ్ళాపు చల్లి ముగ్గు వేసి తదుపరి కార్యక్రమాలని స్టార్ట్ చేసేవాళ్ళు. వాటిలో మొదటిగా పేడ కళ్ళాపు ప్రతి ఇంటి ముందర ఇల్లు చిమ్ముకొని పేడ కళ్ళాపు చల్లి ముగ్గు వేసిన తర్వాతనే ఇంటి పనులు, తర్వాత అంట్లు తోముకునేవాళ్ళు. అంట్లు అయిపోగానే బావి నుంచి నీళ్లు తోడి వేడి నీళ్ళు ఇంట్లో వాళ్ళకి పిల్లలకి రెడీ చేసేవాళ్ళు. ఆ వేడి నీళ్ళు కాగుతున్నాయనగానే అల్పాహారం ఉదయాన్నే టిఫిన్ రెడీ చేసేవాళ్ళు. అప్పట్లో ఆహార విధానాలు ఎలా ఉండేటివి అంటే ఆరు గంటలు లేదా ఏడు గంటల లోపలే టిఫిన్ అల్పాహారం ప్రతి ఒక్కరూ తినేసేవాళ్ళు. ఇంట్లో సద్దన్నం కానీ లేదా రాగి సంగటి, జొన్న సంగటి, అలా కానట్లయితే అంబలి, ఇవి ఎక్కువగా అప్పుడు అల్ప అల్పాహారంగా ఉండేటివి. ఇప్పట్లో లాగా సాంబారు, ఇడ్లీ, పూరి, చపాతీ, మటన్ కర్రీలు, చికెన్ కర్రీలు ఇలాంటివి ఉండేటివి కాదు. అల్పాహారం అంటే చాలా ఆహా పౌష్టిక విలువలతో కలిగిన అల్పాహారమే ఉండేది. అందులో మొదటగా జొన్న సంగటి, రాగి సంగటి, రాగి అంబలి, జొ జొన్న అంబలి లేదా మజ్జిగతో సద్దన్నం. అంతేకాకుండా ఆరు గంటల లోపల ఆహార ఆహారాన్ని తీసేసుకునే వాళ్ళం. ఆరు ఏడు లోపల పొద్దున్నే ఉదయాన్నే టిఫిన్ అనేది అయిపోయేది. తెల్లవారుజాము లేయగానే పచ్చిక బయళ్ళ మీద మంచు బిందువులు, వాటిని చూస్తూ పొందిన మధురానుభూతులు, అలా పొలం గట్ల మీదకి వెళ్తే కొంగలు, ఆహ్లాదకరమైన వాతావరణం ప్రతి ఒక్క నైంటీస్ ఎయిటీస్ కిడ్లో ఉండేది. ఇప్పట్లో లాగా తెల్లవారుజామున లేయగానే మొబైళ్ళు, ఇంటర్నెట్లు, రకరకాల గేమ్స్ ఇవన్నీ అప్పట్లో అయితే లేవు. ఈ పూరింట్లో ఇంటి చుట్టుపక్కల ప్రహరీలు కూడా ఉండేటివి కాదు. చాలామంది ఇంటికి తాటి ఆకులతో కట్టిన దడులు లేదా తడికలు అనేవాళ్ళు. ఆ తడికలతో ఇంటి చుట్టూ ప్రహరీ గోడలాగా నిర్మించుకునేవాళ్ళు. ఇంటి వాకిటి ముందర గేట్లు అనేటివి ఈ తడికలనే పెట్టి ఒక కర్రతో లాక్ చేసుకునేవాళ్ళం. అప్పట్లో దొంగల బెడద కూడా ఉండేది కాదు. ఇప్పుడైతే మనం ఎన్నో రకాల బందోబస్తులు చేస్తే కానీ మనం దొంగల బెడద నుంచి తప్పించుకోలేము. అప్పట్లో పిల్లలు తెల్లవారుజామున లేచిన తర్వాత స్కూల్కి వెళ్ళే ముందు కాస్త టైంలో కొన్ని చిన్న చిన్న గేమ్స్ ఆడుకునేవాళ్ళం. వాటిలో తాటిబండ్లు, బొంగరాలు, అంతేకాకుండా ఒంగుళ్ళు దూకుళ్ళు, గోళీలాట, అచ్చనగాయలు, ఆడపిల్లలైతే తొక్కుడు బిళ్ళలు, దాగుడు మూతలాట, ఒక తాటాకు మీద కూర్చొని మన ఫ్రెండ్స్ మనల్ని లాగుతూ ఉంటే ఆనందపడేవాళ్ళం. ఇప్పటి పిల్లలకి తెలిసిన గేమ్స్ అప్పటి పిల్లలకి ఆనందాన్ని ఇచ్చేటివి కాదు. అప్పట్లో వాన వస్తే ఆ నీళ్ళలో కాగితం పడవలు వేసి ఆనందపడిన ప్రతి చిన్న మధురానుభూతి ఇప్పటికి మనసుకి తలుచుకుంటే చాలా ఆనందాన్ని ఇస్తుంది. ప్రతి చిన్న విషయంలో ఆనందాన్ని వెతుక్కునే రోజులు అవి. ఇప్పట్లో ఉన్న గేమ్స్ నైంటీస్ కిడ్స్కి ఖచ్చితంగా కిక్ అయితే ఇవ్వవు. అప్పట్లో ఆడిన ఆటలు ఖచ్చితంగా ఎయిటీస్ నైంటీస్ కిడ్స్కి చాలా ఆనందాన్ని ఇస్తాయి. ఇప్పటికీ కూడా అవి మళ్ళీ తిరిగి వస్తే బాగుండేమని ఒక ఆశ. ఆ రోజులను తలుచుకుంటే చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఈ చిన్న పూరి గుడిసెలోనే కట్టెల పొయ్యి మీద అమ్మ వండిన ఆహారం, కట్టెల పొయ్యి మీద వండిన ఆహారం చాలా రుచికరంగాను చాలా బాగుండేది. వంట కోసం చుట్టిల్లు అని మన ఇంటి ముందర, పూరింటి ముందర ఒక చిన్న రూమ్ ఉండేది. అదే అప్పట్లో వంట రూము. ఈ చుట్టిల్లులోనే వంటకు సంబంధించిన వంట కార్యక్రమాలు అయితేనేమి, అలాగే వంట సామాన్లు అన్నీ నిల్వ చేసుకునేవాళ్ళం. పెరుగు పెరుగు పేర పేరబెట్టిన పెరుగు అప్పట్లో చిన్న చిన్న పాకలు ఉండేటివి. ఈ పాకెట్లో పాకల్లో కూడా వంట వండుకునే వాళ్ళం. వానాకాలం వస్తే ఈ పాకల్లో అందరం మంచాలు వేసుకొని కూర్చొని మాట్లాడుకునేవాళ్ళం. ఆరు బయట అరుగులు ఉండేటివి. పెద్దవాళ్ళు అయితే ఆ అరుగుల మీద కూర్చొని ముచ్చటించుకునేవాళ్ళు. ఆ అరుగులు ఇప్పటికి కూడా గుర్తున్నాయి మనసులో. ఆ రోజుల్ని తలుచుకుంటే చాలా ఆనందాన్ని, అలాగే ఒక రకం ఒకంత బాధని, ఆ రోజులు మళ్ళీ తిరిగి వస్తే బాగుండు అనిపిస్తుంది. జ జరిగిపోయిన గతాన్ని మళ్ళీ తిరిగి రాలేకపోయినా ఆ రోజుల్లో మనం ఎంజాయ్ చేసిన ప్రతి చిన్న మూమెంట్ని తలుచుకుంటే మనసుకి ఆనందాన్ని కలిగిస్తుంది, ఒకంత బాధ.
వానాకాలం వస్తే ఈ పూరింటి మీద ఆ వాన నీళ్ళు పడిన సౌండ్ ఒక రకమైన మ్యూజిక్ని ఇచ్చేది. ఆ మ్యూజిక్ వినడానికి చాలా బాగుండేది. వాన పడ్డప్పుడు ఆ చుట్టిల్లు నుంచి కారిన నీళ్ళతో పిల్లలు సరదాగా ఆడుకుంటే అమ్మ మందలించేది, అలా చేతులు నానబెట్టద్దు, జ్వరం వస్తుంది అని. ప్రతి చిన్న అంశాన్ని ఇప్పుడు తలుచుకుంటే చాలా ఆనందాన్ని కలిగిస్తుంది. సాయంకాలం సాయంత్రం అవగానే ఆరు బయట అందరూ మంచాలు లేదా చాపలు వేసుకొని వరుస క్రమంలో పడుకునేవాళ్ళం. ఆరు బయట పడుకునేవాళ్ళం. వానొస్తే మాత్రమే ఇంట్లో పడుకునేవాళ్ళం. అప్పట్లో తాత చెప్పిన ఎన్నో కథలు కొన్ని మధురానుభూతుల్ని ఇప్పటికీ మిగులుస్తాయి. కొన్ని భయ భయాన్ని కలిగించే, కొన్ని ఆసక్తిని పెంచే కథలుగా ఉండేటివి. భయాన్ని కలిగించే కథలు చెప్పినప్పుడు కొంచెం మనసుకి కొంచెం భయంగాను, అలాగే ఆసక్తికరంగా చెప్పిన కథల్ని వింటున్నప్పుడు చాలా ఆనందంగా అనిపించేది. ఆరు బయట పడుకుని ఆకాశాల్లో ఉన్న చందమామని, నక్షత్రాలని లెక్క పెడుతూ ఎంజాయ్ చేసిన ప్రతి ఒక్క చిన్న అంశం ఇప్పుడు గుర్తు చేసుకుంటే చాలా ఆనందాన్ని, చాలా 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 ఆనందాన్ని ఇస్తుంది. నైంటీస్ ఎయిటీస్ కిడ్స్గా ఉన్న మీలో ప్రతి ఒక్కరికి ఇలాంటి మధురానుభూతులు ఖచ్చితంగా ఉంటాయి. మీలో ఎంతమంది ఇలాంటి మధురానుభూతులు పొందారో కామెంట్ ద్వారా తెలియజేయండి. జీవితంలో కోల్పోయిన ఏ ఒక్క చిన్న క్షణాన్ని మళ్ళీ తిరిగి తీసుకురాలేకపోయినా ఆ రోజుల్లోకి, గత జ్ఞాపకాల్లోకి ఒక్కసారి పయనించి వెళ్ళి ప్రతి చిన్న అంశాన్ని గుర్తు చేసుకుంటే మనసుకు చాలా ఆనందంగా ఉంటుందనే ప్రయత్నాన్ని నేను మీ ముందుకు తీసుకొస్తున్నాను. Thanks for watching. Have a great day.